కామ్రేడ్ మన పొద్దుటూరు శాసనసభ్యులు రాజమౌళి శివప్రసాద్ రెడ్డి సార్ గారు కూడా మనకు మద్దతు తెలిపి మీ సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారా ఆ సార్ కూడా ప్రభుత్వానికి రిఫర్ చేస్తారు ఆ సార్ కూడా మీకు కానీ ఎంత ఎంత మీకు ఎంత వేతనం ఇవ్వాలా మీకు ఏం ఆసం రఘు నిజాయితీ ఆసం రఘు నిజాయితీ ఆ సంప్రదాయం అవినీతి కొడుకు మున్సిపాలిటీ ఉద్యోగస్తులు వీళ్ళతో లంచాలు ఇచ్చినారా ఉద్యోగం ఇచ్చేదానికి మీరంతా ఎన్ని ఎన్నికల ఇద్దరు ఉద్యోగులు వచ్చినారు ఇరవై ఏడేళ్ళు ఇరవై ఏళ్ళ కింద వచ్చిన దానికి ఉద్యోగం లంచానికి ఏమైనా సంబంధం ఉందే నిన్న కరోనాలో తొంభై మంది ఉద్యోగాలు వేసినాం లంచం తీసుకొని తెచ్చినావా లంచం తీసుకోండి వేసినారా విజాయితీ చేసినాం మీకు ఆ ప్రాంతంలో చాలా మందికి పత్రాలు తీసుకు నేను ప్రభుత్వంలో తీసుకొని సేర్ నేనా వరదాడే కరోనా వచ్చినప్పుడు వాళ్ళంతా అంతా సాకింది నేనా వరదాడే ఐదు వేల రూపాయల జీతం ఇచ్చింది నేనా వడదాడే ఐదు వేల రూపాయలు ఊరికి నేనా వరదాడే ఉంటే మీకు సబ్బులు కొబ్బరి నూనె పుస్తకాలు ఇంకోటి ఎత్తినా సరే సకాలంలో ఇచ్చినది మేవా అప్పుడు షేర్ ఈ షేర్ మంచిదా ఇంకో షేర్ మంచివాడా మీ మీరు చేస్తా చెప్పండి నేను మంచివాడే ఇంకో మంచివాళ్ళ ఇంకొకరి చివరిగా అడుగుతాం ఈ మాట దీనికి సమాధానం చెప్పాలి రెండు వేల పద్దెనిమిదిలో లాస్ట్ లో దీన్ని సండే చేసిన జన్మించినారు దీనికి క్లాసులో ఉండే మమ్మలను రెగ్యులర్గా చేయాలని చెప్పి రెండు వేల పద్దెనిమిది లాస్ట్ లో ఎన్నికల కంటే ముందు ఎక్కినారు ఎంత చేసినారు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చేసేటప్పుడు మీ దీన్ని సమయ మరి చంద్రబాబు నాయుడు సండే సండే చేసినప్పుడు రోడ్ ఎక్కినప్పుడు చంద్రబాబు నాయుడు చేయకుండా మిమ్మల్ని గాలిపోతే అయినప్పుడు వాడు మంచిగా ఇప్పుడు ఎక్కవే వస్తుంది మీరు అడుగుతా అనేది ఇరవై ఆరు వేలు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీ మీద పెద్ద పన్నెండు వేలు మేము ఎంత పెంచినాం తొమ్మిది వేలు పెంచిన జగన్మోహన్ రెడ్డి చెడ్డోడు పన్నెండు వేలతో మీతో ఉద్యోగం చేయించుకున్నవాడు చంద్రబాబు నాయుడు మంచివాడా ఇరవై ఆరుకు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండుకు మూడు నాలుగు వేలు వ్యత్యాసం ఉంది ఇది సమయం కాదు ఇంకోసారి పెంచుతాడు పెంచడా చంద్రబాబు నాయుడు మీ మీద ప్రేమ ఉందే జగన్మోహన్ రెడ్డి మీ మీద అడుగు నిండా ప్రేమ ఉంది ప్రేమ ఉంది కాబట్టి మీకు తొమ్మిది వేలు దించినాడు చంద్రబాబు నాయుడు ఆవకాశం ఉండే రెగ్యులర్ చేయలేక తినాడు నేను కూడా చేయలేడు చేయడానికి ఇబ్బందులు ఉంటాయి ఒకవేళ మీరు నిందించాలనుకుంటే ముందు చంద్రబాబు నాయుడు నిందించండి గోపర్ణ కొడుకు దొంగనా కొడుకు వాడి అవకాశం మమ్మల్ని రెగ్యులర్ చేయలేదు కొడుకు అని వాడిని తిట్టి మనం మమ్మల్ని తిట్టండి ఒప్పుకుంటా ఇంకా లోకల్కి వచ్చేదానికి మా ఎమ్మెల్యే మంచివాడు మా చైర్మన్ మంచిది సకాలంలో మాకు అన్ని ఇచ్చినారు మాకు భూమి పెట్టినారు ఐదు వేలు ఊరికి ఇచ్చినారు ఇరవై ఐదు లక్షలు అన్ని మాకు ఇవ్వాల్సిన సబ్బులు కానీ కరెక్ట్గా ఇచ్చినారు లంచాలు ఇంచాలు లేవు తొంభై ఐదు వేల వందల పన్నెండు పని భారం మాకు తగ్గించినాడు మాకు కావాల్సిన ప్రభుత్వం తీర్చి ఇచ్చినాడు ఇలా మంచిగా లోకల్గా మమ్మల్ని చెప్పండి ఇలా చేసుకోండి సమ్మె బాగాలేదు

రాజకీయ మీరు రాజకీయ పార్టీకి సంబంధించిన వారు తల్లుడు అడుపు కోసం ఉద్యోగం చేసేవాళ్ళం మనం మన హక్కుల కోసం ఉద్యమం చేయి తప్పు లేదు మీకు ఐదు వేలు పెంచినా పదివేలు మెచ్చిన మొట్టమొదటి రాష్ట్రంలో సంతోషపడేది వీడే కారణం నేను మీ పక్షాన ఉండే మనిషిది నేను ఏ ప్రభుత్వంలో ఉన్నా సరే నేను మీ పక్షాన ఉండే మనిషిని నేను మీకు కడుపు నిండాలా మీ ఊర్లో ఉండే అందరి మల మూత్ర విసర్జన చేసిన అన్నిటిని ఎక్కేసే వాళ్ళు మీరు తల్లి మీకు ఇరవై ఆరు వేలు ఇచ్చే ఉంది ముప్పై వేలు ఇచ్చే ఉంది ఎంతై నేను నాకు బాధ లేదు మీకు మీకు ఇయ్యాలని చెప్తాను ఆ చేతనైతే మీకు వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడను కాకపోతే కోలిక పెట్టుకో చంద్రబాబు నాయుడు జగలకు ఎవరు వేయించినారు కోక పెట్టుకో అవకాశ చేసినాడా చేయలేదా కోలిక పెట్టుకో వరదాడికి ఈయనకు ఏం చేసినాడు మీకు కోలిక పెట్టుకో రఘురాజుడికి ఈమెకు ఈవేం చేసినా ఆయన చేసినాడు

మనం కార్మికులం అడుగుదాం జీతం అడుగుదాం తప్పు లేదు ఇంకోటి అడుగుదాం తప్పు లేదు ఇంకోటి అడుగుదాం తప్పు లేదు వాళ్ళు ఆటోలు తోలుతున్నారు వాడు ఇంటింటి చేక ఐదు నేలు జీతం రాలేక వాడు కాంట్రాక్టర్ తీయాలా ఐదు రెళ్ళు లేవు ఇప్పుడు నేను మాట్లాడినా వాడు కాంట్రాక్టర్ వాటితో కూడా మాట్లాడినా ఏజెన్సీ వాళ్ళతో రమ్మని మేము దృష్టి పెట్టాము మా డబ్బులు ఇస్తాము ఎన్నిసార్లు ఇచ్చినాము చేసినాము ఇచ్చిన రఘురాం రెడ్డి సినిమా రఘురాం రెడ్డి ఆసమ్ రఘురాం రెడ్డి రేపు ఇచ్చినా ఎన్నిసార్లు మీకు జీతాలు ఇచ్చి మిమ్మల్ని తరలి చూసుకున్నాం కమిషన్ అడిగి యావై రే మీకు ఏమా మంచివాళ్ళు వాళ్ళ మాగా మీ మీద ప్రేమ ఉండేది వాళ్ళకా మా జగన్ కా చంద్రబాబు నాయుడు ప్రేమ ఉండేది మీ మీద చెప్తా మీరు ఎన్ని రోజులు సమ్మె చేసినా చంద్రబాబు నాయుడు అవకాశం ఉండేవాళ్ళు చేయలే మీరు ఎన్ని రోజులు చేసినా జగన్ చేయరు అటువంటి వేస్ట్ దానివల్ల లాభం లేదు జీతం ఉంది జీతం ఉంది నా మాట మీద గౌరవం నా మీద నమ్మకం నన్ను ప్రేమించేది ఎవరు కూడా తండ్రి నుంచి బేడుక రాండి నేను చూస్తాను మీ జీతాల నా మీద ప్రేమ ఉండేవాడు నా మీద గౌరవం ఉండేవాడు నమ్మకం ఉండేవాడు నా వెంట నడిచి వస్తే మీ జీతాలను పెంచడమో నా సొంతం ఇవి కూడా నేను చేస్తా మీకు కావచ్చు నాకు కూర్చోదు మీరు ఎవరు వచ్చినా మిమ్మల్ని ఉద్ధరించే బాధ్యత నాదే సమ్మెలూరు నుంచి గడ్డకు మీరు ఎవరు వచ్చినా మిమ్మల్ని ఉద్దరించే బాధ్యత జీతాల విషయంలో నాదే ఇప్పుడేనండి వాళ్ళే ఈ కూర్చుంటామనుకుంటే నన్ను వదిలేయండి నాకు ఎమ్మెల్యే వద్దని వదిలేయండి మీకు మాట చెప్తాను నేను మీకు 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 నేను నేను ఏ ఎమ్మెల్యే చెప్పాడు నేనేం చెప్తానా కడుపు గాలింటే మీ కడుపు నింపడం కోసం ప్రభుత్వంతో పని లేదు ఈ రెండు వందల నలభై వర్కర్ల గురించి ఆలోచించే బాధ్యతతో నా వెంట అండి మీ జీతం పెంచి నేను ఇస్తారా నేను ఇంపుతా మీ కడుపు నా సరే మీకు ఇస్తా రా